అందరికీ నమస్తే. ఈరోజు మన పేపర్ విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. S10 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే మీరు చేసే లైక్, సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఉపయోగపడుతుందని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అయితే ఈరోజు టాపిక్ ఏంటంటే పేపర్ విశ్లేషణ అనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. మనకు ప్రధానంగా ఇప్పుడు 42% బీసీ రిజర్వేషన్ల కోసం మన స్టూడియోకి ఆ రిజర్వేషన్లపై మాట్లాడడానికి ఒక చీఫ్ గెస్ట్ ముదిరాజ్ మహాసంఘం రాష్ట్ర అధ్యక్షులు, ఇంతకుముందు కారా సలహా మండలి కూడా దానికి సభ్యులు కూడా పనిచేసారు, అన్నగారు అతిథిగా విచ్చేసారు. గుండ్లపల్లి శ్రీనివాస్ ముదిరాజ్ అన్నగారిని స్వాగతం చెప్తాం. అన్న నమస్తే.
నమస్కారం.
కొంచెం ఉంటున్నా అన్న బాగురా అన్న?
మంచిదన్నా, ఫైన్, అంతా ఓకే.
అంతా ఓకేనా? ఏం చేస్తారు? ఉద్యమాలు ఎట్లా నడుస్తున్నాయి, ఏం సంగతి?
ఉద్యమాలు బీసీ రిజర్వేషన్ మీద పోరాటం చేస్తూ ఉన్నాం.
ఓకే, అయితే మిమ్మల్ని ఈరోజు పిలిచిన ఉద్దేశం కూడా అదే అన్న. ఇప్పుడు 42% బీసీల రిజర్వేషన్లపై ఈరోజు కేబినెట్ మీటింగ్ కూడా ఉంది. అసలు ఈ రిజర్వేషన్ల మీద మీ అభిప్రాయం ఏందన్నా?
బీసీ రిజర్వేషన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వము బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాలని వాళ్ళు సంకల్పించడాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం.
ఓకే,
అయితే వాళ్ళ యొక్క కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్ని అమలు చేయడానికి ఒక జీవోని తీసుకొచ్చినారు. కానీ అది చేసే విధానంలో మాత్రం ఖచ్చితంగా తప్పున్నదని చెప్పక తప్పదు.
అంతేనా? ఇప్పుడు ఈ జాక్ ఏర్పడ్డది కదా రిజర్వేషన్ల సాధన కోసం, ఈ జాక్ పైన మీ అభిప్రాయం ఏంది?
బీసీ జాక్లో ముఖ్యంగా బీసీ జాక్ చైర్మన్ అయినటువంటి ఆర్ కృష్ణన్న వారు పెద్దలు. బీసీ ఉద్యమాల్లో కానీ ఏ కార్యక్రమాల్లో అయినా వారంటే మాకు చాలా మంచి ఒక గౌరవం ఉంటుంది. అదేవిధంగా వారు మాకు ఇన్స్పిరేషన్గా కూడా మేము భావిస్తాం. కాకపోతే ఇప్పుడు ఆర్ కృష్ణన్న ఉన్నటువంటి పార్టీ బీజేపీ పార్టీ,
అవును
సో వారు రాజ్యసభ మెంబర్ ప్రజెంట్.
అవును అవును,
అయితే యాక్చువల్గా ఇప్పుడు ఈ బీసీ రిజర్వేషన్ 42% అమలు కావాలంటే జీవో నెంబర్ 9 కానీ ఎక్కడ కూడా అది నిలబడదు. ఆల్రెడీ మొన్న ఎస్ఎల్పి కొట్టేయడం జరిగింది.
అంతే. అంటే ఇప్పుడు కోర్టు స్టే ఇచ్చింది కదా, ఈ 6 వారాల స్టే తర్వాత ఏం జరగబోతుంది అది?
6 వారాల తర్వాత కూడా అది ఇందిరాసాని కేసు రిఫరెన్స్లో కావచ్చు, లేకపోతే మరాఠా రిజర్వేషన్ కేసు రిఫరెన్స్లో కావచ్చు, ఖచ్చితంగా దాన్ని కొట్టేస్తారు.
అవును, కొట్టేస్తారు.
ఎందుకంటే రాజ్యాంగంలో 50% క్యాప్ అనేది ఇందిరాసాని కేసు అనేది క్లియర్గా ఉన్నది కాబట్టి ఇప్పుడు ఆ 50% క్యాప్ను దాటాలంటే ఖచ్చితంగా తమిళనాడు తరహాలో ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వమే సవరణ చేసి, రాజ్యాంగ సవరణ చేసి బిల్లు ప్రవేశపెట్టి 9వ షెడ్యూల్లో కలపాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
9వ షెడ్యూల్లో కలపటమే దీనికి శరణ్యం తప్ప వేరే ఎటువంటి కూడా దీనికి లేదు.
ఓకే.
ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం బిల్లు పెట్టాలి. సో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఎవరంటే ఇప్పుడు బీజేపీ పార్టీ.
బీజేపీ.
మరి బీజేపీ పార్టీ చెందినటువంటి are Krishnanna JAC chairman గా ఉన్నారు, మేము స్వాగతిస్తారు. కాకపోతే ఇప్పుడు చేయాల్సినటువంటిది బీజేపీ కాబట్టి ఇప్పుడు are Krishnanna పూర్తిగా బీజేపీ పార్టీని ఖచ్చితంగా వాళ్ళు బెదిరించి పనిచేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అలా బెదిరించినంత వరకు వారంటే మాకు ఈ బీసీ జేఏసీ అనేది తప్పులు తడకగానే మేము భావిస్తాం.
ఇంకోటి, మనకు ఈ 42% రిజర్వేషన్ల గురించి బండి సంజయ్ గారు కూడా ఒక కామెంట్ చేసిర్రు. అంటే ఈ 42%లో 10% ముస్లింలకు ఉన్నాయి కాబట్టి మేము దాన్ని పార్లమెంట్లో చర్చించలేకపోతున్నాం, ఆ 10% తీసేస్తే ఖచ్చితంగా మేము చట్టం చేసి తీసుకొస్తామని అన్నారు. దానిపైన మీరేమంటారు?
దాన్ని అలా మాట్లాడకూడదండి. ఎందుకంటే కేంద్ర మంత్రివర్యులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఆ విధంగా సమాజాన్ని తప్పుదోవ పట్టించొద్దు. ఎందుకంటే ఇక్కడ మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవో ఉంది, అప్పుడు మీకు తెలిసే ఉండొచ్చు, 4% ముస్లిం రిజర్వేషన్ ఇచ్చింది.
అవును అవును, ఇచ్చిండు.
ఆ 4% రిజర్వేషన్ కూడా ఇప్పుడు సుప్రీంకోర్టులో పెండింగ్ గా ఉంది.
ఓకే.
అంటే 4% ఇస్తేనే కోర్టు యాక్సెప్ట్ చేస్తలేదు, స్టిల్ is going on.
Okay.
అటువంటిది 10% ఇస్తా అంటే ఎట్లా యాక్సెప్ట్ చేస్తుంది కోర్టు?
కోర్టు చేయదు.
అది రెండో పాయింట్ ఏంటంటే ముస్లిం కులాలు అనేవి ఆల్రెడీ మన యొక్క రాష్ట్ర జాబితాలో బీసీఏలో ఉన్నాయి, బీసీబీలో కూడా ఉన్నాయి.
ఓకే.
ఇక్కడ ఒక తెలంగాణ కాదండి, ఎప్పుడైతే బీజేపీ పాలిత ప్రాంతాలు ఉన్నటువంటి బీహార్లో కూడా బీసీలలో బీసీ కులాల్లో ముస్లిమ్స్ ఉన్నారు.
ఓకే.
అంతేకాకుండా ఉత్తరప్రదేశ్లో కూడా ఉన్నారు. ఎందుకు స్వయాన ప్రధానమంత్రి మోడీ గారు పాలించినటువంటి గుజరాత్లో కూడా దాదాపు 23 ముస్లిం కులాలు బీసీ జాబితాలో ఉన్నాయి.
ఉన్నాయి.
మరి అలా ఉన్నప్పుడు వాళ్ళే యాక్సెప్ట్ చేసినప్పుడు దీన్ని అలా అనడం అనేది ఎంతవరకు కరెక్ట్? నా ఉద్దేశం ఏంటంటే దీనిని బూచిగా చూపించి బీసీల రిజర్వేషన్ ఎగరగొట్టే పనేగామా అని నేను భావిస్తాను.
అంతే. అంటే ఇప్పుడు మీరు మొన్న బీసీ బంద్ చేసిర్రు రాష్ట్ర వ్యాప్తంగా. ఆ బంద్లో మీ ముదిరాజ్ సంఘం నుంచి మీ నాయకులు పాల్గొన్నారా?
అన్నా, ఇది నేను అందుకే బీసీ జేఏసీ అంటే మేము ఎందుకు దాన్ని పూర్తిగా సమర్థించట్లేదు అంటే, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద జనాభా ఎవరన్నా ముదిరాజ్ కులం.
ముదిరాజులు. ముదిరాజులు
ఎక్కడైనా బీసీ జేఏసీ యొక్క కోర్ కమిటీలో ముదిరాజులు ఉన్నారా అన్న?
లేరు.
లేరు. అలా అని మేము ఒకవేళ అడిగినాం అనుకోండి, వారు ఏమంటారు అంటే మా జాజుల సీనన్న ఏమంటాడు, మన జాజుల సీనన్న పక్కన ఒక ముదిరాజు ఉంటాడు, నా పక్కన ముదిరాజు ఉన్నాడుగా చూపిస్తాడు. అదే కృష్ణన్న పక్కన ఇంకో ముదిరాజు ఉంటాడు, నా వాడు ఉన్నాడుగా ముదిరాజు ఉన్నాడుగా చూపిస్తాడు. వీళ్ళు ఎప్పుడు కూడా ముదిరాజు సంఘాలకు కానీ ముదిరాజు కులానికి ముదిరాజు సంక్షేమానికి పాటుపడిన వాళ్ళు కాదు.
కాదు.
అయినప్పటికీ సరే మీరు చూపించేటటువంటి ముదిరాజులకైనా ఏమైనా వైస్ చైర్మన్ ఇచ్చినారా?
అధికార ప్రతినిధి ఇచ్చినారా? వాళ్ళకని ఇవ్వండి.
ఓకే.
కాబట్టి ఈ కోర్ కమిటీలో ముదిరాజులు లేకుండా ఇది బీసీ జేఏసీ అనడం అనేది 100% తప్పు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నా. ఈ యొక్క ఇంటర్వ్యూను ఖచ్చితంగా మన ఆర్ కృష్ణన్న కానీ జాజుల సీనన్న కానీ చూస్తారని భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా మీ యొక్క బీసీ జేఏసీలో ముదిరాజులను కోర్ కమిటీలో తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
తీసుకోవాలి.
లేకపోతే ఖచ్చితంగా మేము బీసీ జేఏసీని ఎండగడతాం.
కులాలు, అన్ని కులాల నుంచి కూడా ఒక ప్రతినిధిగా ఖచ్చితంగా జేఏసీ ఉండాలి.
ఉండాలి కదన్నా. ఇప్పుడు ఎన్ని కులాలు ఉన్నాయి బీసీ జేఏసీలో?
అదే ఇప్పుడు ఆ జేఏసీలో కొన్ని కులాలే కనిపిస్తున్నాయి అనేది ఒక చర్చ నడుస్తుంది బయట.
100% కదా. మీ ఇప్పుడు కాదన్నా, ఈ బంద్ కంటే ముందు మొట్టమొదటిసారిగా నేనే స్పందించిన, మమ్మల్ని అడగలేదు వాళ్ళు.
అవును. ఓకే.
అయినప్పటికీ ముదిరాజ్ సంఘాల జేఏసీ నుంచి లేదా ముదిరాజ్ సంఘాల ఐక్యవేదిక తరపు నుంచి సంపూర్ణ బంద్ను ప్రకటిస్తాము, అంటే పాల్గొంటాము. పాల్గొనడమే కాదు, ప్రత్యక్షంగా బంద్లో దిగుతామని చెప్పినాం. మేము రాష్ట్ర వ్యాప్తంగా మా ముదిరాజు వ్యక్తులు అందరూ కూడా బంద్లో తీవ్రంగా పాల్గొన్నారు.
రేపు
ఇదనే కాదన్నా ఇంకొక విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నాను, మీకు ఇంటరప్షన్కి క్షమించాలి.
చెప్పండి. ఓకే.
ఒక విషయం ఏంటంటే తెలంగాణ ఉద్యమంలో కానీ లేదా బీసీ ఉద్యమంలో కానీ ఎక్కడ సామాజిక ఉద్యమాలు నడిచినా అందులో బలయ్యేది ముదిరాజులు మాత్రమే.
అంతే.
జెండా పట్టుకొని ముందు కదిలేది ముదిరాజులు మాత్రమే. మేము ముదిరాజు అధ్యయన వేదిక ద్వారా పరిశోధన చేసినాం. అన్ని పోలీస్ స్టేషన్లో అత్యధిక కేసులు ఉన్నటువంటి ముదిరాజుల మీదే ఉన్నాయి.
అవును.
మరి ఇన్ని కేసులు పెట్టుకున్న మేమేమో వెనుక ఉండాలి. సో అత్యధిక జనాభా ఉన్నటువంటి మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కోర్ కమిటీ తీసుకోరు.
ఖచ్చితంగా.
దీన్ని పూర్తిగా నేను ఖండిస్తా ఉన్నా. నేను మళ్ళొకసారి ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తా ఉన్నా.
ఓకే అన్న, రేపు ఇందిరా పార్క్ కాడ ఒక ధర్నా కూడా జరగబోతుంది, మీరు దాంట్లో పాల్గొంటున్నారు?
100% మాకు పిలవలేదు, అయినప్పటికీ పాల్గొంటాం
మన ఎందుకంటే రిజర్వేషన్ల సాధనే ధ్యేయం కాబట్టి.
100%. ఇప్పుడు చూడన్నా, యాక్చువల్గా బీసీ జేఏసీ కానీ బీసీ సంక్షేమ సంఘాలు కానీ వీళ్ళు చేయాల్సిన పని ఏంటి అంటే, ఈ బీసీలలో ఉన్న ఏమైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళకు చేయాల్సిన పని ఉంది.
ఖచ్చితంగా.
కానీ మీరు చూడండి, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ బీసీ సంక్షేమ సంఘాలు కానీ బీసీ సంఘాలు కానీ ఏ రోజు కూడా మన బీసీ కులాల మధ్య ఏమైనా సంఘటనలు జరిగినప్పుడు వాటిని సరిదిద్దినటువంటి ఎక్కడ కూడా ఉదాహరణలు లేవు.
లేవు.
అంతేందుకన్నా మా బీసీ ముస్లింలతో పాటు ఇచ్చినటువంటి బీసీఏ మాకు ఏదైతే రిజర్వేషన్ ఇచ్చినారో అది ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉంది, 2009 నుంచి పెండింగ్ లో ఉంది.
అవును.
ఏ రోజు కూడా మా గురించి మాట్లాడినటువంటి వ్యక్తులు ఒక్కరు కూడా లేరు.
లేరు.
కాబట్టి ఈ వివక్ష వద్దనేది నేను బలంగా చెప్తా ఉన్నా.
Okay.
Thank you అన్న, thank you very much Shankar అన్న.
Thank you అన్న, thank you అన్న, thank you.
ఇక నేను మీ తరపున చెప్పేది, అన్న శంకర్ అన్న గత నాకు తెలిసి ఒక 15 సంవత్సరాల నుంచి నాతో పరిచయము, తెలంగాణ ఉద్యమంలో కానీ లేదా కరోనా సమయంలో కానీ ఎక్కడ చూసినా కూడా సర్వీస్ చేస్తూ ఉంటాడు.
అవును. అవును.
దయచేసి ఈ ఛానల్ని మీరు, ఇది కమర్షియల్ కాదు, ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇది సమాజానికి ఉపయోగపడే ఛానల్ అని బలంగా చెప్పగలను. Thank you అన్న.
Thank you, thank you అన్న, thank you.